సముద్ర తీరంలో దేవశిల్పి విశ్వకర్మ నిర్మించిన ఒక అద్భుత నగరం ఉంది. బంగారు ప్రాసాదాలు, రత్నాల వీధులు, దేవతలకే ఆశ్చర్యం కలిగించే వైభవం. ఆ నగరమే ద్వారక. అక్కడ ప్రతి శ్వాసలో శ్రీకృష్ణుని లీలా ప్రవహించేది. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత యాదవ వంశంలో బలం, శక్తి, విజయగర్వం పెరిగింది. అదే అహంకారం ఒకరోజు మహర్షులను అవమానించేటంత దూరం తీసుకెళ్ళింది. సాంబుడిని గర్భవతి స్త్రీలా అలంకరించి ఇతనికి పుట్టేదేంటి అని ఋషులను ఎగతాళి చేశారు. ఆ అపహాస్యం మహర్షుల కోపాన్ని రగిలించింది. వారు శపించారు, సాంబుడి నుండి పుట్టే వస్తువు యాదవ వంశాన్ని నాశనం చేస్తుందని. భయంతో యాదవులు ఆ ఇనుప ముద్దను పొడి చేసేశారు. కానీ ఆ పొడి సముద్రంలో కలిసిపోయింది. కాలం గడిచింది. అదే సముద్రంలో నుండి ఇనుప గడ్డి పెరిగింది. ఆ గడ్డి యాదవుల చేతుల్లో ఆయుధాలయ్యాయి. మద్యం, కోపం, అహంకారం కలిసి యాదవులు ఒకరినొకరు సంహరించుకున్నారు. దేవుడు వారిని చంపలేదు, వారు తమ అహంకారంతోనే తామే నశించుకున్నారు. అంతా ముగిసిన తర్వాత శ్రీకృష్ణుడు వేటగాడి జారాబారంతో లీలగా భూమిని విడిచాడు. ఆ క్షణంతోనే ద్వారకలో లీల ముగిసింది. భగవంతుడు ఉన్నంత వరకే ఆ నగరానికి రక్షణ ఉంది. శ్రీకృష్ణుడు పరమపదించిన ఒక్క రోజులోనే సముద్రుడు తమ హద్దులను దాటి ముందుకు వచ్చింది. నెమ్మదిగా ద్వారకను మింగేసింది. బంగారు ప్రాసాదాలు, రత్నవీధులు, మహానగరమంతా సముద్ర గర్భంలో కలిసిపోయాయి. ద్వారకను ముంచింది సముద్రం కాదు, అలా అని శాపం కూడా కాదు. అది కాలధర్మం. భగవంతుడి లీల ముగిసిన చోట వైభవం నిలవదు. దేవుడు ఉన్న చోటే మహిమ ఉంటుంది. అహంకారం వచ్చిన క్షణమే వినాశనం కూడా మొదలవుతుంది.